ఇంకా బాగీకి పిల్లలు ఇలా అంటూ ఉంటారు, మీ నలుగురు చాలు మా నాన్నకి, ఇంకెవరు మిగతా అవసరం లేదు, ఎవరు కూడా ఇంకా వేరే కొత్తగా జన్మించే పిల్లలు కూడా అవసరం లేదు అన్న వెంటనే బాగి మనసు చివుక్కుమంటది. ఏంటి పిల్లలు ఎప్పుడు లేని ఇలా మాట్లాడుతున్నారని చెప్పి. ఇంకా అక్కడ ఉన్న రాతోడు కూడా ఇలా అంటూ ఉంటారు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి. ఇంకా రాతోడు కూడా ఇలా అంటూ ఉంటాడు, మీరు చేస్తుంది తప్పు, మీరు అంటుంది కూడా తప్పు, బాగి మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటుందో మీకు తెలుసు కదా అని చెప్పి అన్న వెంటనే రాతోడు నువ్వు మాట్లాడుకు, మాకు తెలుసు, కొత్తగా వచ్చే బేబీ పుడితే ఇంక మమ్మల్ని బాగా చూసుకోదు అని చెప్పి అంటూ ఉంటారు పిల్లలు. ఇంకా అలా అన్న వెంటనే అమ్ము కూడా అంటది, మా నాన్నకి మీ నలుగురం చాలు, ఇంకా వేరే కొత్తగా వచ్చే బేబీ అవసరం లేదు అని చెప్పి. ఇంకా అన్న వెంటనే బాగి ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మనోహరి మాటలకు పిల్లలు ప్రభావితమై ఇలా మాట్లాడుతూ ఉంటారు. మనోహరి ఏమో తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా బాగి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అమర్కి టిఫిన్ పెట్టి ఉంటే అమర్ ఇలా అడుగుతూ ఉంటాడు, బాగి ఎక్కడికి వెళ్తున్నా ఎంత ఇదిగా రెడీ అయ్యావు అని చెప్పి. ఇంకా బాగి రాతోడిని చూసి చెప్పేసావా ఏంటి అని కనుసైగలతో అంటూ ఉంటాడు. లేదు నేనేం చెప్పలేదని చెప్పి రాతోడు కనుసైగలతో చెప్తూ ఉంటాడు. మరి ఎందుకు రెడీ అయ్యావు అనుకుని అన్న వెంటనే అమర్ ఇలా అంటూ ఉంటుంది, బాగి జర్నల్ చెకప్కి వెళ్దాం అనుకుంటున్నానండి రాతోడిని తోడు తీసుకొని అని చెప్పి, అందుకని చెప్పి పేపర్స్ మీద సైన్ పెట్టమని చెప్పి అంటది. ఇంకా అమర్ టిఫిన్ చేసిన తర్వాత సరే అని చెప్పి పేపర్ సైన్ పెడితే ఇంకా మనోహరి తెగ ఆనందపడిపోతుంది. ఇంకా అమర్ అబోషన్ పేపర్ మీద సైన్ పెట్టాడు, ఇంకా అయిపోతుంది అబోషన్ అని చెప్పి. ఇంకా బాగి ఇంకా రాతోడు ఇద్దరు కలిపి హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా అక్కడ ఉన్న పిల్లల్ని చూసి బాగికి అమ్మతనం గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చి తెగ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అరుంధతి అన్న మాటలు కూడా గుర్తుకొస్తాయి. బాగి నేను మరుజన్మలో నీ కూతురు కిందే పుట్టబోతున్నాను అని చెప్పిన మాటలు గుర్తుకొచ్చి బాగి ఇంకా తెగ బాధపడుతూ ఉంటుంది వాళ్ళ అక్క మాటలు తన కడుపున పుడుతుందని చెప్పిందని. కానీ పిల్లలు ఇలా అన్నారు, తనకి వేరే బేబీ అవసరం లేదు, మా నలుగురం చాలు, మీ ఇంకో బేబీ పుడితే తన వాళ్ళ పిల్లల్ని చూడదు, అక్క పిల్లల్ని దూరం చేసుకుంటుందేమో, తనకు తెలుసు కదా సవితల్లి ప్రేమ ఎలా ఉంటుందో, తినే మారిపోతుందేమో అని భయంతో ఇంకా బాగి ఆ డెసిషన్ తీసుకొని ఇంకా అబార్షన్కి వెళ్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తుంది, డాక్టర్ నేను ప్రెగ్నెంట్ కంగ్రాచులేషన్స్ అన్న వెంటనే ఇంకా మళ్ళీ డాక్టర్తో ఇలా అంటూ ఉంటుంది, లేదండి నాకు ఈ బేబీ అవసరం లేదు, నేను అబార్షన్కి ఇచ్చానని చెప్పి. సరే అని చెప్పి ఇంకా వెళ్తారు. వెళ్ళి హాస్పిటల్ బెడ్ మీద పడుకుంటే ఇంకా అమర్కి డౌట్ వస్తుంది, పేపర్స్ ఎందుకు సైన్ చేయించుకుందా అని చెప్పి. పరుగుల మీద అమర్ ఇంకా అమర్ తెగ ఆలోచిస్తూ ఉంటాడు, బాగా ఏదో తప్పు చేయబోతుంది, తన అంత ఇదిగా రెడీ అయ్యి నాకు పేపర్స్ మీద జనరల్ చెకప్కి అసలు పేపర్స్ మీద సైన్ అవసరం లేదు, కానీ తను ఏదో చేయబోతుంది అని చెప్పి తెగ ఆలోచిస్తూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా అమర్కి డౌట్ వస్తుంది, బాగా అబార్షన్కే వెళ్తుందేమో అని చెప్పి. ఇంక ఉరుకులు పరుగుల మీద కారులో బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక్కడ బాగి హాస్పిటల్ బెడ్ మీద పడుకుంటే డాక్టర్ ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది అబార్షన్కి అని చెప్పి. ఇంకా మరి ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.